శుభోదయం. Naarumanchi నోట ఓ మంచి మాట ఈ శీర్షికన ఈ రోజున నడిచే ఓ విజ్ఞాన గని. అవునండి, నడిచే ఓ విజ్ఞాన గని. ఇలాంటి వాళ్ళు కూడా ఇప్పటికీ మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటారు. నడిచే విజ్ఞాన గని, ఎప్పుడు చూసినా పరిశోధనలు పరిశోధనలు, దేని మీదైనా పరిశోధనలు. వీరు ఇప్పుడు చెప్పుకుండేవారు అసలు ఆయన బ్రెయిన్ ఒక కంప్యూటర్ నాలెడ్జ్, అట్లాగే వేదాల పరిరక్షణ, అలాగే తెలుగు భాష పరిరక్షణ. ఒకటి కాదు రెండు కాదు, ఆయనకు ఉన్నటువంటి పట్టాలు, డిగ్రీలు, ఆయన హోదాలు, ఉద్యోగం ఆయన చేసింది మొత్తం. అసలు ఆయన పేరు తలుచుకుంటే వెంటనే మనకు వేద విజ్ఞానం మన కళ్ళ ముందు అట్లా ప్రత్యక్షమవుతుంది వేదం తెలిసిన వాళ్ళకి. ఆ వ్యక్తే రేమెళ్ళ అవధానులు గారు, డాక్టర్ రేమెళ్ళ అవధానులు గారు. ఆయన పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ ఇరవై ఐదవ తేదీన తూర్పుగోదావరి జిల్లా కోనసీమలోని పొడగట్లపల్లిలో సూర్యనారాయణ, లక్ష్మీ నరసమ్మ అనే దంపతులకు జన్మించారండి. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పరమాణు భౌతిక శాస్త్రంలో ఎంఎస్సి చేశారు. రాజోలు డిగ్రీ కళాశాలలో భౌతిక శాస్త్ర ఉపన్యాసకునిగా ఉద్యోగం చేశారు. అలా ఉద్యోగం చేస్తూ తన తీరిక సమయాన్ని వృధా చేయకుండా తనకిష్టమైనటువంటి వేదాలను నేర్చుకోవాలనే అభిలాష కొద్దీ దగ్గరలో ఉన్నటువంటి వేద పాఠశాలకు వెళ్ళి వేదాలను నేర్చుకునేవారైన. కానీ పంతొమ్మిది వందల డెబ్భై ఒకటో సంవత్సరంలో హైదరాబాదులో ఈసీఐఎల్ కంపెనీలో ఉద్యోగం రావటంతో హైదరాబాద్ వచ్చేశారు. ఈసీఐఎల్ భారతదేశంలోనే మొట్టమొదటి కంప్యూటర్ల తయారీ కంపెనీ అది. ఆ కంపెనీలో శిక్షణలో భాగంగా కొన్ని పుస్తకాలు చదువుతూ ఉంటే ఆయనకు A plus B whole square అనే గణిత సమస్యకు సంబంధించిన చరిత్ర కనబడిందండి. దానిని మన భారతీయులు మూడు వేల ఏండ్ల క్రిందటే కనుగొన్నారని తెలిసాక మరి మన ప్రాచీన గ్రంథాలపై మరింత ఆసక్తి పెరిగింది అవధానులు గారికి. ఈసీఐఎల్లోనే ఎనిమిదేండ్లు పనిచేసి తిరిగి వేదాధ్యయనాన్ని కొనసాగించారు.
అంతరించిపోతున్న పురాతన గ్రంథాలు అంతరించిపోగా మిగిలిన వాటినైనా సరే పరిరక్షించుకోవాలని అవధానులు గారికి ఒక ఆలోచన తట్టింది. దాన్ని కార్యరూపంలోకి తీసుకొని రావటానికి ఆయన ప్రయత్నాలు ప్రారంభించారండి. కంప్యూటర్లోకి తెలుగు ఎలా వచ్చిందో ఇప్పుడు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నాటికి ఏ భారతీయ భాషను కంప్యూటరీకరించలేదు ఆ రోజుల్లో. పంతొమ్మిది వందల డెబ్భై ఆరు నాటికి ఏ భారతీయ భాష కూడా కంప్యూటరీకరించలేదండి. అందుచేత తెలుగును కంప్యూటరీకరించాలనే ఆలోచన వచ్చింది అవధానులు గారికి. అవధానులు గారు తన మిత్రులతో కలిసి మరి ఆరు నెలల పాటు శ్రమించి తెలుగు అక్షరాలను కంప్యూటర్లో ప్రవేశపెట్టారు. ఆ విధంగా పంతొమ్మిది వందల డెబ్భై ఆరులో భారతదేశంలో కంప్యూటర్లోకి ఎక్కిన మొట్టమొదటి భారతీయ భాష మన తెలుగు భాషేనండి. అప్పట్లో తెలుగు అధికార భాషా సంఘం అధ్యక్షుడిగా డాక్టర్ మనకి శ్రీ వావిలాల గోపాలకృష్ణయ్య గారి ఆయన అభినందనలతో కంప్యూటర్లో తెలుగు అనే వార్త దేశవ్యాప్తంగా ఆ రోజుల్లో ఒక సెన్సేషన్ని క్రియేట్ చేసిందండి. ఈ వార్త ఢిల్లీలోని పార్లమెంటు భవనం వరకు వెళ్ళి కంప్యూటర్లోకి తెలుగు వచ్చినప్పుడు హిందీ ఎందుకు రాదు అని ఎంపీలందరూ తమ పై అధికారులకు లేఖలు రాశారు. ఆ విధంగా హిందీని కూడా కంప్యూటర్లో పెట్టే పనిని అవధాని గారు చేపట్టవలసి వచ్చింది. దాంతో పార్లమెంటరీ కమిటీ వీరి పనితీరుపై సంతృప్తి చెంది ఇంకా అభివృద్ధి చేయాలని చెప్పి కోరింది ఆయన్ని. అలాగే మరి నిమ్స్ కంప్యూటరీకరణ ఎలా జరిగిందో తెలుసా అండి? నిమ్స్ కంప్యూటరీకరణ అవధానులు గారికి హైదరాబాదులోని నిమ్స్ డైరెక్టర్ కాకర్ల సుబ్బారావు గారితో పరిచయం ఏర్పడింది. ఆయన కోరిక మేరకు నిమ్స్ను కంప్యూటరీకరణ చేసి అక్కడే సుమారు పద్దెనిమిది సంవత్సరాలు పనిచేశారు ఆయన. మరి తర్వాత వేదాల కంప్యూటరీకరణ ఇది ఎలా జరిగిందో చూడండి. నిమ్స్లో పనిచేస్తున్నప్పుడే ఒక సందర్భంలో తిరుమల తిరుపతి దేవస్థానం వారు ప్రచురించిన పుస్తకాలను చదవటం తటస్థించింది అవధానులు గారికి. అవధానులు గారు అక్కడి నుంచి తెలుసుకున్నటువంటి విషయం ఏంటంటే, వేదాల గురించి ఉన్నటువంటి మొత్తం పదకొండు వందల ముప్పై ఒకటి శాఖలకు గాను ఏడు శాఖలు మాత్రమే మిగిలాయని చెప్పి, అవి కూడా అంతరించిపోవటానికి ఎంతో కాలం పట్టదని చెప్పి అవధానులు గారికి అర్థమైపోయింది. వాటినన్నా సరే కాపాడుకోవాలని, కనీసం వాటిని రికార్డింగ్ చేస్తే తాత్కాలికంగా అయినా సరే వాటిని కాపాడుకోవచ్చని ఆయనకు ఆలోచన తట్టింది. కానీ ఋగ్వేదం మరీ ప్రమాదంలో ఉన్నదని కూడా ఆయన గ్రహించారు. తనకు యజుర్వేదం మాత్రమే తెలుసు, ఋగ్వేదం తెలిసిన వారు ఎవరున్నారా అని అన్వేషించగా మహారాష్ట్రలోని ఒక ప్రదేశంలో ఒక ఆయన ఉన్నారని తెలిసి అక్కడికి వెళ్ళి ఆయన్ని, ఆయన కుటుంబాన్ని మొత్తం కుటుంబ సమేతంగా తీసుకొచ్చేసేసి మరి వారి పోషణ బాధ్యతలన్నీ కూడా తానే స్వీకరించి పంతొమ్మిది వందల తొంభై రెండులో వేదాల రికార్డింగ్ మొదలుపెట్టారు అవధానులు గారు. మరి తర్వాత అఖిల భారత వేద సమ్మేళనంలో మార్పు, అఖిల భారత వేద సమ్మేళనం జరిగింది. అందులో మార్పులు ఏం జరిగాయో ఒకసారి విందాం. అదే సమయానికి తిరుమల తిరుపతి దేవస్థానం వారు తిరుపతిలో అఖిల భారత వేదశాస్త్ర సమ్మేళనం నిర్వహించారు. దానికి అప్పటి భారతదేశ రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారు వస్తున్నారని, ఆ సందర్భంగా తనను వేదాల గురించి ఒక ప్రదర్శన ఇవ్వవలసిందిగా తిరుమల తిరుపతి దేవస్థానం వారు కోరగా, నమకంలోని మూడు మంత్రాలను, వాటి అర్థాలను మరి సి లాంగ్వేజ్ సహాయంతో కంప్యూటర్లో పెట్టి చూపగా డాక్టర్ శంకర్ దయాళ్ శర్మ గారు చాలా సంతోషించి ఈ ప్రాజెక్టుని పూర్తి చేయమని చెప్పి అవధాని గారిని కోరారు. కానీ ఈ ప్రాజెక్టును ప్రారంభించాలంటే తనకు ఒక మంచి కంప్యూటర్ కావాలి, మరి దానిని కొనే స్తోమత నా దగ్గర లేదు అని చెప్పి అవధానులు గారు వ్యక్తం చేశారు. మనసుంటే మార్గం దేవుడే చూపిస్తాడు అన్నట్లుగా మరి తనకు తెలిసిన మిత్రుడు సోమయాజులు గారు ఆ విషయాన్ని అప్పటి అశ్విని హెయిర్ ఆయిల్ అధినేత అయినటువంటి సుబ్బారావు గారికి తెలియజేయగా, సుబ్బారావు గారు ఉదారంగా ఒక లక్ష ఇరవై వేల రూపాయలను ఇచ్చారు కంప్యూటర్ కోసం. దాంతో ఒక అధునాతన కంప్యూటర్ కొన్నారు అవధాని గారు. కంప్యూటర్ మీద పనిచేస్తున్న వారికి జీతభత్యాలను తన జీతంలో నుండి ఇస్తున్నందుకు ఎక్కువ మందిని పెట్టుకోలేకపోయారు. ఇస్తున్నందువలన పాపం అవధాని గారు కొంతమందిని పెట్టుకున్నారు. మరి దానికి ప్రత్యామ్నాయంగా విరాళాలు సేకరించడానికి వేద భారతి అనే ట్రస్టును కూడా ప్రారంభించారు ఆయన. చేయవలసిన పని ఎక్కువగా ఉండటంతో అందరితో కలిసి తాను కూడా రాత్రిళ్ళు పనిచేసేవారు ఆయన.
మరి తర్వాత యజుర్వేద అనుక్రమణీకరణలు, యజుర్వేద అనుక్రమణీకలు ఎలా జరిగిందంటే, ఇది ఆ సందర్భంలోనే వేదాలలో సైన్సు, లెక్కలు, వైద్యం, అంతరిక్ష శాస్త్రం మొదలగు శాస్త్రాలన్నీ మరి కనబడ్డాయి ఆయనకి, అవధాని గారికి. ఆ స్ఫూర్తితో పనిని మరింత వేగిరపరిచి పంతొమ్మిది వందల తొంభై ఐదు నాటికి యజుర్వేదానికి ఏడు అనుక్రమణీకలు రాసి కంప్యూటరీకరించి దేశంలోనే మొట్టమొదటిసారిగా మల్టీమీడియాలో రాష్ట్రపతి శంకర్ దయాళ్ శర్మ గారికి అది చూపించారండి మల్టీమీడియాలో. దానిని అప్పటి దేశ ప్రధాని కూడా ఆయన అటల్ బిహారీ వాజ్పేయి గారు ఆవిష్కరించారు కూడా. ఎంతో ప్రశంసించారు అవధానులు గారి పనితీరును చూసి. ఆ విధంగా అవధాని గారు చిరకాల కోరిక కొంతవరకైనా సరే నెరవేరింది. మరి వేదభారతి ట్రస్ట్ ద్వారా ఇప్పటి వరకు ఏడు వందల గంటలు మాత్రమే వేదాలకు సంబంధించిన రికార్డింగ్ పూర్తయిందండి. దాన్ని మల్టీమీడియా సీడీల రూపంలో ప్రజలకు అందుబాటులోకి తెచ్చారు. కానీ మిగిలిన వేద శబ్దాల్ని రికార్డింగ్ చేస్తే సుమారు మరి రెండు వేల ఐదు వందల గంటల నిడివి గల రికార్డు తయారు కాగలదు. అందుకు అవధాని గారు ఒక్కరితో అది సాధ్యమయ్యే పని కాదు. మరి విద్వాంసులు వదాన్యులు చేయుతనిస్తే అదేమంత కష్టమైన పని కాదంటారు అవధాని గారు. ఆ విధంగా మన వేద విజ్ఞానాన్ని పరిరక్షించుకున్న వ్యక్తులం అయిపోతాం మనం అలా చేస్తే. మరి ఇతర రంగాలలో సేవలు, పరమాణు భౌతిక శాస్త్రంలో ఎంఎస్సి చేసిన అవధాని గారు తనకు ఆసక్తికరమైనటువంటి వేదాల్లోని యజుర్వేదం నేర్చుకున్నారండి. ఏదైనా శాస్త్రం నేర్చుకోవాలంటే అభిలాషతో మీమాంస శాస్త్రం నేర్చుకున్నారాయన. అట్లాగే ఆ తర్వాత ఎంఏ సంస్కృతం చేశారు, జ్యోతిష్యం కూడా చేశారు. అదేవిధంగా మరి వేదాల్లో సైన్సు, భూకంపాలు, జ్యోతిష్యం అనే అంశాల మీద పిహెచ్డీలు కూడా ఆయన పొందారండి. తాను చేసిన బహుభాష మల్టీమీడియా వేది డేటాబేస్ డిజైన్కి భారత ప్రభుత్వం పేటెంట్ ఇచ్చి మరి సంస్కృత మిత్ర బిరుదుతో ఆయన్ను సత్కరించింది. భారతీయ భాషలు ఇక ఆలోచిస్తే కంప్యూటరీకరించడానికి మార్గం చూపిన తెలుగు తేజం శ్రీ రేమెళ్ళ అవధానులు గారి గురించి మనం తెలుసుకోవాలంటే ఈయన తదితర భారతీయ భాషల్ని కూడా ఈ రోజున కంప్యూటరీకరిస్తున్నారు అందరూ కూడా. దీనికి ఒక స్ఫూర్తి ప్రదాత, ఒక మార్గదర్శకుడు, మార్గనిర్దేశకుడు అయ్యారు మన డాక్టర్ రేమెళ్ళ అవధానులు గారు.
ఇలాంటి మహానుభావులు మనకి అరుదుగా కనిపిస్తూ ఉంటారు. వారి బుర్రలో ఉన్నది కంప్యూటరా, లేకపోతే వారి బుర్రలో ఉన్నది ఎంత మేధస్సా, నిజంగా ఎంత వర్చస్సు, ఎంత మేధస్సు అని చెప్పి మనం ఆలోచించుకుంటే, కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహాపురుషులు అవుతారని అనిపిస్తూ ఉంటుంది. ఇలాంటి వాళ్ళు ఇంకా భూప్రపంచం మీద ఉండి ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు కాబట్టి, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు కాబట్టి, మనం కాస్తో కూస్తో మన భారతీయ సనాతన ధర్మం మీద, సంస్కృతి మీద, సంప్రదాయాల మీద, ఆచార వ్యవహారాల మీద, వేదాధ్యయనాల మీద ఉన్నటువంటి అపార విశ్వాసం సన్నగిల్లకుండా పరిరక్షించుకుంటున్నాం. కాబట్టి ఈ సందర్భంలో ఎందుకనో తెలియదు కానీ డాక్టర్ రేమెళ్ళ అవధానులు గారిని ఒక్కసారి స్మరించుకోవాలనిపించింది. కాబట్టి ఇలాంటి మహానుభావులకు మనం చేతులెత్తి దండం పెట్టడం తప్ప ఇంకేమీ చేయలేము. స్వస్తి. భవదీయుడు Naarumanchi.